ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Navata Bhakthi టీవీ శ్రోతలకు స్వాగతం. అట్లాగే sheshappa kavi రచించినటువంటి నరసింహ శతకములో పన్నెండవ పద్యానికి స్వాగతం. ఈ పద్యంలో కూడా పసందైనటువంటి సాహిత్యాన్ని అందించినటువంటి పద్యమాల ఇది. పద్యంలోకి వెళ్దాం. పసరంగు పంజైన పశుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, భార్య గయ్యాలైన ప్రాణనాథుని తప్పు, తనయుండు దుర్జనుడైన తండ్రి తప్పు, సైన్యము చెదరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, అశ్వంబు చెడుగైన ఆరోహకుని తప్పు, హస్తి దుష్టైన హస్తీపకుని తప్పు. స్వామి, ఇట్టి తప్పులెరుంగక ఇచ్చ వచ్చినటుల మెలుగుదురిప్పుడి ఎవని జనులు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, పశువు చెడ్డదైనా గొల్లవానిది తప్పు, జనులు దుర్మార్గులైన రాజుది తప్పు, భార్య గయ్యాలిదైనా భర్తది తప్పు, పుత్రుడు చెడైనా తండ్రిది తప్పు, సైన్యము పారిపోతే సేనాధిపతిది తప్పు, అట్లాగే కూతురు చెడైనా తల్లిది తప్పు, గుర్రము చెడ్డదైతే రౌతిది తప్పు, ఏనుగు చెడ్డదైనా మావటిది తప్పు. ఈ విధముగా తప్పులు తెలియక ఈ కాలంలో నేటి ప్రపంచమంతా కూడా జనులు తమ ఇష్టము వచ్చినట్లు ప్రవర్తిస్తుంటారు అని దీని భావం. స్వస్తి.